పోలీసులు అయితే మళ్ళీని తన ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే నా కోడలు ఎలాంటి తప్పు చేయలేదని తెలిసిందా, అందుకే నా కోడల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ కూడా పాప దొరికిందా, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న పోలీస్ అయితే హా దొరికింది, ఎందుకు దొరకదు, దొరుకుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే అవునా దొరికిందా, ఎవరు తీసుకుని వెళ్ళారు, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పోలీస్ అయితే నువ్వే తీసుకువెళ్ళావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ అయితే అవును నువ్వే తీసుకుని వెళ్ళావు కదా, నీ భార్య నిజం చెప్పింది, రెండు కొడితే తనే నిజం చెప్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం అవును తనే నిజం చెప్పింది, నువ్వే తీసుకువెళ్ళావు అంట కదా అని చెప్పేసి అయితే గౌతమ్ని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏంటి మళ్ళీ ఎలా చెప్పిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం నువ్వే కదా తీసుకువెళ్ళావు, ఇప్పుడు నిజం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ ఇలా చెప్పిందా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా అయితే సైలెంట్గా ఉండిపోతాడు. అది విన్న వాళ్ళ అమ్మ కూడా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.